ఆడపిల్లనని కూడా చూడకుండా నన్ను చాలా ఇబ్బందులు పెట్టి ఘోరంగా అవమానించి నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీని, నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసిన బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజల నుంచి సస్పెండ్ చేసే వరకు నేను వదిలిపెట్టనని చెప్పేసి ఆమె శపథం చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఆమె శాసన మండలిలో మాట్లాడుతూ కూడా నేను ఒక వ్యక్తిగా ఇక్కడి నుంచి వెళ్తున్నాను, మళ్ళీ ఒక శక్తిగానే ఈ సభలో అడుగు పెడతానని చెప్పేసి కూడా ఆమె చెప్పడం అయితే జరిగింది. ఇవి అన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా తెలంగాణ ప్రజలైతే పూర్తిగా ఈ కవితకు సంబంధించిన విషయాన్ని నిన్నటి నుంచి చర్చించుకున్నారు. ఈ కవిత ఎపిసోడ్కి పూర్తిగా పులి స్టాప్ పెట్టాల్సింది ఒక్క కేసీఆర్ మాత్రమే. కేసీఆరే బహిరంగంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరణ ఇచ్చేంత వరకు తెలంగాణ ప్రజలైతే కేసీఆర్ గురించి అలాగే బీఆర్ఎస్ పార్టీ గురించి కాస్త ఇబ్బందికరంగా మాట్లాడుకునే అవకాశం ఉందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులే చర్చించుకున్నారు.